హలో అండి, welcome to my channel. Morning బ్రేక్ఫాస్ట్లోకి ఏమీ లేనప్పుడు ఇలా బందోస్ ట్రై చేయండి. మనకి 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకునే టిఫిన్స్లో ఇదొకటి అనమాట. మరి ఈ బందోస్ ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దామండి. ముందుగా అయితే 2 కప్పులు సుజీ రవ్వ తీసుకోవాలి. సుజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ అని కూడా అంటాం కదండి. రవ్వ తీసుకున్న తర్వాత ఏ కప్తో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే కప్తో 1 కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. అలాగే అదే కప్తో 2 కప్పుల వరకు పెరుగు తీసుకోవాలి. పెరుగు తీసుకొని పెరుగులో మొత్తం నానే విధంగా బొంబాయి రవ్వ అటుకులు కూడా బాగా కలుపుకోవాలి. అవసరమైతే లైట్గా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా కలుపుకున్న దాన్ని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం అలాగే ఉంచేయాలి. అప్పుడే మనకి సాఫ్ట్గా నానిపోతాయి అన్నమాట అటుకులు, బొంబాయి రవ్వ కూడా. అప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మనం ఏ కప్తో అయితే పెరుగు తీసుకుంటామో అదే కప్తో 2 కప్పుల వరకు వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా ఉంటే మనకి చాలా బాగా వస్తాయి బందోస. ఇందులోకి మనకి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే మన చాయిస్ అండి, 1 లేదా 2 స్పూన్ల వరకు మనకి వరిపిండి వేసుకుంటే మనకి చాలా బాగా వస్తాయి అన్నమాట బందోస. నేనైతే ఇక్కడ ఒక పెద్ద స్పూన్ వరకు ఒక స్పూను మనకి వరిపిండి వేసుకున్నాను. వరిపిండి వేసుకున్న తర్వాత మనకు నచ్చినట్లుగా కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మన చాయిస్. ఇందులోకి తాలింపు కూడా వేసుకుంటారండి బందోస. కాకపోతే ఇలా సింపుల్గా ఏం వేయకుండా ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకుతో వేసాను. ఇందులో జీరా కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. తాలింపు వేస్తే మా పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా అయితే నేను ట్రై చేశానండి. చాలా బాగుంటాయి. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకుని మనం డైరెక్ట్గా చిన్న చిన్న బన్స్లా వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మనకి ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పెట్టండి. చాలా కమ్మగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది ఈ దోశలు. ఇవన్నీ కూడా మనం సిమ్లోనే కాల్చుకోవాలి. ఆయిల్ అనేది మన ఇష్టం, ఆయిల్ తక్కువ వేసుకున్నా బాగా వస్తాయి. ఇలా వేసుకున్న తర్వాత సిమ్లోనే ఉంచుకుని కాల్చుకుంటే లోపల వరకు కూడా మనకి కుక్ అవుతాయి అన్నమాట. లేదంటే లోపల కొంచెం పచ్చిగా ఉంటుంది. ఈ విధంగా వేగిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి తిరిగేసుకుని పైన కూడా బాగా కాల్చుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవడమే. ఏదైనా అల్లం చట్నీ లేదంటే పల్లీల చట్నీ ఏదైనా కానీ దీనిలోకి చాలా బాగుంటాయి అన్నమాట. ఏ చట్నీ అయినా సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ చిన్న చిన్న బందోసుల్ని ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఎలా వచ్చిందనేది మాత్రం కమెంట్ చేసి చెప్పండి. సేమ్ ఇలాగే అదే పిండితో మనం అన్నీ కూడా ఈ విధంగానే కాల్చేసుకోవాలండి. మనకి కాల్చుకున్న తర్వాత లోపల చూసారా, ఎక్కడా కూడా పచ్చిగా ఉండదు, చాలా సాఫ్ట్గా వస్తాయి. మరి లేట్ ఎందుకు, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching.